హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. సో ఈ vlog వచ్చేసి శివరాత్రి ముందు రోజు నుండి షూట్ చేసిన vlog అనమాట. సో ముందు రోజు ఈవినింగ్ నుండి స్టార్ట్ చేశానండి. ఆ రోజైతే మా హస్బెండ్ ఇంకా ఊరు వెళ్తున్నారు. ఈవినింగ్ పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏదైనా స్నాక్స్ చేసి పెట్టమన్నారని చెప్పేసి చేస్తున్నానండి. పొటాటో బైట్స్ చేద్దామని చెప్పేసి పొటాటోస్ అయితే ఇలా బాయిల్ చేసేసి మంచిగా, మరీ ఎక్కువగా పేస్ట్ లాగా అయిపోయేలా కాకుండా కొంచెం ముద్దలా గట్టిగా ఉండేలా ఉడికించుకుని దీన్ని అయితే చక్కగా మ్యాష్ చేసుకుంటున్నాను.
సో ఈ రెసిపీ
అయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఊరు వెళ్ళిపోతారు కదా, నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను పిల్లల్ని తీసుకుని. జస్ట్ వన్ డే అండి, ఒక 1.5 డేలో ఆయన రిటర్న్ అయిపోతారు. ఇంకా పిల్లల్ని తీసుకుని పండగ కదండి, నెక్స్ట్ డే శివరాత్రి కదా, అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే వన్ డే ఉండి వద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియోలో మొత్తం అంతా కూడా షేర్ చేశాను శివరాత్రి నైట్ వరకు కూడా. సో వీడియో మొత్తం చూడండి. కొంచెం కార్న్ఫ్లోర్, కారము, బియ్యం పిండి దీనికి సరిపడినంత వేసుకోవాలి. మరీ ఎక్కువగా పిండి ఏం అవసరం పడదు. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఒక 1.5 టేబుల్ స్పూను అలా పట్టిందనమాట. ఇది కూడా అంతే. ఇక్కడ నేను వేస్తున్న చిన్న స్పూన్తో వచ్చేసి 3 స్పూన్స్ అలా వేసాను అంతే. కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ముద్దలాగా అవ్వాలన్నమాట, చిన్న చిన్న ముద్దలాగా అవ్వాలి. మంచిగా మిక్స్ చేసుకుని దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని ఒక బాల్ లాగా అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారండి. సో పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అన్నం తినమంటే తినరు. ఇంకా ఎప్పుడో ఒకసారి పెడతానండి మధ్యాహ్నం, అసలు స్కూల్ బాక్స్ అలా తీసుకొచ్చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇంకా నాకు ఏమీ ఇంకా వీలు కానప్పుడు వాళ్ళు తిన్నా తినకపోయినా అన్నం పెట్టడం ట్రై చేస్తాను. సో ఈరోజైతే కొంచెం ఫ్రీగానే ఉన్నాను కదా అని చెప్పేసి ఇలాగ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను వాళ్ళ కోసం. ఇది ఈజీ అనండి, ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత దీన్ని అయితే ఇలా మంచిగా రోల్ చేసేసి చిన్న చిన్న బైట్స్ లాగా అయితే కట్ చేసేసుకుని మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. చేసుకుని దీన్ని ఆయిల్ హీట్ చేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. సో ఇవి ఆయిల్లో వేయగానే వెంటనే కదిపేస్తే మనకి విడిపోతాయి. జస్ట్ కొంచెం అలాగ ఆయిల్ అదే ప్యాన్ నుండి సెపరేట్ అయ్యే వరకు ఒక్క నిమిషం ఉంచితే అవే దేనికది సెపరేట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇంకా ఫైనల్లీ టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి, పిల్లల స్కూల్ బ్యాగులు, యూనిఫామ్లు, లంచ్ బాక్సులు, షూస్, వాటర్ బాటిల్స్ సమస్తం ఇంకా అన్నీ తీసుకుని వెళ్తున్నాను. శివరాత్రి కదా, అసలు రెడీ అవ్వడానికి ఒక డ్రెస్ కానీ పిల్లలకి కానీ ఏమీ పట్టుకెళ్ళకుండా ఉంది నా పరిస్థితి. ఈ మూటలన్నీ మోసుకునేసరికి సరిపోతుంది. మా హస్బెండ్ 25th night వెళ్ళారు, 27th మధ్యాహ్నానికి అయితే వచ్చేస్తారనమాట. కాకపోతే ఇక్కడ నేను ఒక విషయం మర్చిపోయాను, పిల్లలకి 27th 26th 2 days కూడా హాలిడేనే. అనవసరంగా ఈ మోతంతా మోసాను అక్కడికి.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ శివరాత్రి. ఇది శివరాత్రి రోజు ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12 అలా అవుతుందండి. సో మేమైతే ఇంకా రెడీ అవ్వలేదు, మార్నింగ్ స్నానాలకు అది వెళ్ళలేదు అనమాట.
ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్తాం, అందుకే ఇప్పుడు ఏం రెడీ అవ్వలేదు. అమ్మ అయితే ఈరోజు పులిహార ప్రిపేర్ చేస్తుందండి, దేవుడికి నైవేద్యం పెట్టి పూజ చేసుకుంది. సో చూడండి, ఇగో చూపించు పులిహార. నార్మల్గానే చింతపండు పులిహార చేసిందండి, సింపుల్గా అంతే. ఇంకా మార్నింగ్ స్నానాలకి వాటికి పిల్లలకి పడదు కదా, ఇంకా జనాలు ఎక్కువ మంది ఉంటారు కదా అని చెప్పేసి వెళ్ళట్లేదు అంతే. ఈవినింగ్ టెంపుల్కి వెళ్తాను. సో అప్పుడు నేను మళ్ళీ మిగతా వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. అన్నీ అయితే ఒక చిన్న గోరింటాకు మొక్కని ఒక పెరుగు డబ్బాలో పెట్టిందండి. సో డబ్బా సైజ్ అయితే ఇలా ఉందన్నమాట. తీసుకొచ్చినప్పుడు ఇంత మొక్క ఉండేది. సో నార్మల్ కొమ్మ అంతే కదా, కొన్ని ఆకులు ఉండేవన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం పెరిగిందనమాట, మొక్క పెరిగి ఇంత అయిందండి. సో ఈ రోజైతే ఇది పెద్ద ఎక్కువ గోరింటాకు వస్తుందో రాదో మాకైతే తెలియదు, కానీ అసలు కోస్తే మళ్ళీ మళ్ళీ చిగురించడానికి అది బాగుంటుంది కదా అని చెప్పేసి కోయడం స్టార్ట్ చేసాము. సో ఇప్పటికైతే ఇంత ఆకు కోసాము. మా శ్రీయాంశి పాప అయితే హెల్ప్ చేసేస్తుంది అనమాట. మా శ్రీయాంశి పాప గోరింటాకు అంటే చాలా ఇష్టం కదా శ్రీయాంశి, అవునా కదా చెప్పు?
అవును, ఇది కూడా గోరింటాకు వేసుకుంటే లైక్ చేయండి. Bye bye.
అయితే ఇంకా గోరింటాకు అయితే కోస్తున్నాం అనమాట ఈరోజు. అలా కోసేయకూడదు, జాగ్రత్తగా పట్టుకుని ఇలా పట్టుకున్నామా, పట్టుకుని తెంపాలి, కొమ్మలు లాక్కూడదు, ఆకే కొయ్యాలి, అర్థమైందా? సో మీలో ఎంతమంది గోరింటాకు ఇష్టమో నాకైతే చెప్పండి. గోరింటాకు మొక్క ఇంట్లోనే పెంచుకుంటే చక్కగా ఆషాఢం వచ్చినప్పుడు మనము పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది భూమిలో పాతుకుంటే బాగుంటుందండి. ఇలా పాట్స్లో కన్నా భూమిలో పాతుకుంటే మనకి బాగా పెరుగుతుంది. బట్ ఇక్కడ ఆ అవకాశం లేక ఇందులో అయితే పెట్టిందనమాట. సో చూద్దాము అసలు ఎంత గోరింటాకు వస్తుంది ఏంటి అనేది.
అది మనకి జస్ట్ ఒక గుప్పడి గోరింటాకు వచ్చింది అంతేనండి, అది కూడా తక్కువే. శ్రీయాంశి పాపకి కొంచెం సరిపోతుందేమో, నేను వీడియో తీయలేదు, ఇంకా పెట్టలేదు దానికి, నెక్స్ట్ డే పెడదాంలే సెలవే కదా అనేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి మేమైతే ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చామండి. మేము ఎప్పుడు శివరాత్రి వచ్చినా అంటే మధ్యలో కొన్ని ఒక 2 years అలా లేము రాజమండ్రిలో. రాజమండ్రిలో ఉంటే మాత్రం మేమైతే ఖచ్చితంగా ఇక్కడ కోటిలింగాలు గుడి దగ్గరికి వస్తామన్నమాట. మ్యాక్సిమం ఇక్కడికే వస్తాము, దేవుడికి సాయంత్రం టైంలోనే వస్తున్నాం. చిన్నప్పుడు మార్నింగ్ టైమ్స్లో స్నానాలకి అది మా నాన్నమ్మ వాళ్ళు వచ్చేవారు, అప్పుడు వెళ్ళే వాళ్ళము గుర్తుంది. కాకపోతే ఇంకా నాకు మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత మేము మార్నింగ్ టైంలో స్నానాలకైతే వెళ్ళట్లేదు, ఎందుకంటే జనాలు చాలా ఎక్కువగా ఉంటారనమాట. నాకు తెలిసి చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ఊర్ల నుండి కూడా బాగా జనాలు వస్తారు. యాక్చువల్గా మేము వెళ్ళింది వచ్చేసరికి కొంచెం వెలుగుండగానే వెళ్ళామండి. మీకు జనాలు ఇక్కడ తక్కువగా కనబడుతున్నారు, తర్వాత తర్వాత చీకటి పడే కొద్దీ జనాలు పెరుగుతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు కొంచెం తక్కువగానే ఉంటారు. ఆదియోగి స్టాట్యూ పెట్టారు కదండి ద్వారపూడిలో, అది ఓపెనింగ్ కూడా ఈ రోజే అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయారు జనాలు అని అనుకుంటున్నాను నేను, అందుకే ఇక్కడ కొంచెం తక్కువ మంది ఉన్నారు, లేదంటే జనాలు కూడా ఇంకా ఎక్కువ మంది ఉంటారు. బట్ చీకటి పడే కొద్దీ చాలామంది అయితే వచ్చేసారండి. ఇంకా ఇక్కడ వీధిలో కూడా ఇక్కడ కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా కనిపించారు మనకి. ఇక్కడ ఏంటంటే మనకి వీధి స్టార్టింగ్ నుండి కూడా ఎగ్జిబిట్ చేసేస్తారనమాట ఇవన్నీ. బట్ ఈ రోజు ఎలా అంటే వీధికి చాలా చివరికి నుంచి పెట్టారనమాట ఈ బొమ్మలు కానివ్వండి, బండిలు ఇవన్నీ కూడా ఇక్కడ. అలాగే ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా ఒక పక్కకి ఒక రంగుల రాట్నం ఇలాంటివి కూడా పెట్టుంటారు. ఇంక ఇక్కడ పిల్లలు పీచు మిఠాయి అడిగారని చెప్పేసి అమ్మ వాళ్ళకి పీచు మిఠాయి అయితే తీసుకుంటుందండి. పీచు మిఠాయి మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఎప్పుడైనా సరదాగా స్కూల్ డేస్లో తింటూ ఉండేవాళ్ళం కదా. సో ఇంకా మాకు టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే జనాలు కూడా బాగా పెరిగిపోయారండి. చీకటి పడిపోయింది. రథం వస్తున్నప్పుడు రథంతో పాటు చాలామంది జనాలు వచ్చేస్తారు. ఇంకా టెంపుల్లో కూడా మాకు వెళ్ళడానికి అంత ప్లేస్ ఉండదన్నమాట. అంటే జనాలను ఒకరినొకరు తోసుకుని వెళ్ళడానికి అయితే మేము పిల్లలతో అయితే అంత సాహసం అయితే చేయమండి. దేవుడికి కొంచెం బయట నుంచి అలా దండం పెట్టుకున్న దేవుడు ఏమీ అనుకోడు, కానీ దగ్గరికి వెళ్ళి సమస్యలు పిల్లలతో కొని తెచ్చుకోకూడదండి. అండ్ తర్వాత అయితే ఇదిగోండి అమ్మ అయితే ఇక్కడ పువ్వులు 5 మెంబర్స్ ఉన్నాం మేము, మా పిన్ని వాళ్ళు అండ్ నేను బన్నీ అందరం కలిసి చిన్న చిన్న ముక్కలుగా అయితే 5 పీసెస్ కట్ చేయించింది అనమాట. అండ్ ఇక్కడ కొన్ని ఏదో చిన్న చిన్నగా షాపింగ్ చేసుకుంటున్నారు వాళ్ళు, నేనైతే ఏం తీసుకోలేదులేండి. సో ఏంటంటే మనము ఏదో భక్తి అందరికీ ఉంటుందండి, భక్తి ఉంటుంది మూవీస్ రిలీజ్ అయినప్పుడు కానీ ఇలాంటప్పుడు కొంచెం నిగ్రహంగా మనం దూరంగా అంత పెద్ద గుంపులోకి పిల్లలతో వెళ్ళే సాహసం చేయకూడదు. ఇదివరకు కూడా నేను ఒకసారి చెప్పాను, చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ ఏదో నా సంతృప్తి కోసం చెప్తున్నాను, ఎవ్వరేమనుకోవద్దు, ఓకేనా. కొంచెం మనము అంత గుంపుల్లోకి వెళ్ళడాన్ని అవాయిడ్ చేయడం మంచిది, ముఖ్యంగా చిన్నపిల్లలతోటి. తర్వాత అలా మేమైతే నడుచుకుంటూ లోపలికి వచ్చేసామండి. గోదావరి దగ్గర ఎంత ప్రశాంతంగా ఉందో, జనాలు అయితే ఆ కింద ఏం లేరు, పైన తిరుగుతున్నారు ఎక్కువగా, కింద కొంతమందే ఉన్నారు. సో కాళ్ళు కడుక్కుందామని వెళ్తే అమ్మేమో వద్దు ఇప్పుడు ఏం వద్దు అనేసి అందనమాట. అంటే అక్కడ బంకగా ఉంది, ఇప్పుడు మళ్ళీ పిల్లలతో వద్దు, వాళ్ళ పిల్లలు పరిగెట్టేస్తున్నారు. ముందు మా శ్రీయాన్షి బాబు రెడీగా ఉంది, అంటే టెంపుల్లోకి కూడా వెళ్ళట్లేదు కదా, సో దూరం నుంచే చూద్దామని చెప్పేసి అనేసరికి ఇంకా ఆగిపోయామన్నమాట. లేదంటే దగ్గరికి వెళ్ళి వీడియో తిద్దును. కాళ్ళు కడుక్కొని వాటర్ తలపైన చల్లుకుందాం అనుకున్నాను. అక్కడ బోట్ ఎక్కమని చాలామంది అడుగుతున్నారండి, బోట్ ఎక్కుతారా బోట్ ఎక్కుతారా అనేసి. అమ్మేమో అసలు చాలా భయము అనమాట అమ్మ వాళ్ళకైతే, అమ్మకి కానీ అమ్మమ్మకి కానీ వీళ్ళందరికీ కూడా వెళ్ళొద్దు ఈ టైంలో చీకట్లో అనేసి అంటున్నారనమాట. సర్లే ఇంకా వాళ్ళు ఎందుకు చెప్పినా మన మంచికే కదా అనేసి మేము కూడా ఇంకా వెళ్ళలేదు, పైకి ఎక్కేసామన్నమాట. పైకి ఎక్కేసరికి ఇంకా రథం వస్తుందని అర్థమైంది. వీళ్ళందరూ వేషాలు వేసుకొచ్చి కాసేపు కాంతార అవతారాలు వేసుకొచ్చి కాసేపు అయితే డ్యాన్సులు చేశారనమాట. సో వీళ్ళని చూస్తూ ఇంకా మేము రిటర్న్ అయిపోతుంటే కరెక్ట్గా మేము వెళ్తున్నాము, సగం దూరానికి వచ్చేసరికి రథం కూడా వచ్చేసిందండి. ఇంకా అలా కొంతసేపు ఇక్కడ చూసేసిన తర్వాత దేవుడికి బయట నుంచి దండం పెట్టుకుని చెప్పాను కదా, వెళ్ళి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చాలామంది ఏంటంటే గుడికని కూడా కాదండి, ఈ జాతర చూడడానికి అయితే వస్తారనమాట చాలామంది. బట్ మేమైతే నిజానికి టెంపుల్కే వస్తాము, కాకపోతే అక్కడ క్రౌడ్ని బట్టి చేస్తూ ఉంటామన్నమాట. సో ఇంకా క్రౌడ్ ఉంటే బయట నుండి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకుని ఇక్కడ బయటకు వచ్చేస్తాము. తర్వాత మళ్ళీ ఏదో వీళ్ళు చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అవి తీసుకుంటున్నారు ఇక్కడ.
సో ఏవో 50 రూపీస్కే పట్టీలని పెట్టారనమాట. బట్ అవి తీసుకున్న జస్ట్ వన్ డే ఏదో సరదాకి పెట్టుకోవడమే తప్ప అంత క్వాలిటీగా ఏమి ఉండవు. సరదాగా జస్ట్ చూసాం అంతే. ఇంకా నేను చూసిన చిన్న చిన్నవన్నీ కూడా మీతో షేర్ చేశాను. మేమేమి పెద్దగా తీసుకున్నదేం లేదండి అసలు. నేనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ రథం వస్తుంటే జువ్వలు వేయటం, చిచ్చుబుడ్డలు పెట్టడం ఇదంతా చేస్తున్నారనమాట. సో షార్ట్స్ పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. అయితే చాలా భయం అనిపించిందండి. చిన్న చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అమ్మో ఎవరి మీద దూసుకెళ్ళిపోతుందో అనిపించింది. Thank God ఎవరికి ఏం కాలేదు, బాగానే ఉన్నారు అందరూ కూడా. సో అందరు కూడా పక్కకు నుంచి చూస్తున్నారు అనమాట. చిచ్చుబుడ్లు భలే ఉన్నాయి కదా లైన్గా. ఇంకా రథం వస్తుంటే హడావిడి మామూలుగా లేదు. సో ఫుల్ చీకటి కదా, ఇంకా అందరం కూడా ఒక దగ్గర నుంచున్నాం అనమాట. రథాన్ని చాలామంది లాక్కుని వస్తారు. ఇంకా అలా లాక్కుని వచ్చేటప్పుడు ఆ జనాలలో కలిసిపోవడం, పడిపోవడం, తొక్కిసలాటలు ఇవన్నీ జరుగుతాయి. సో అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకే నాకు వీలైనట్టుగా వీడియోస్ తీశాను, మరీ ఎక్కువగా తీయలేదు. ఇంకా కొన్ని వీడియోస్ అయితే నేను ఆన్ చేశానేమో అనుకుని రికార్డ్ కూడా చేయలేదండి. రథం దగ్గరికి వచ్చేసరికి మంచిగా తీసానేమో అనుకున్నాను, ఫోన్ పెట్టి చూసరికి అది ఆన్ చేయలేదు. ఇంకా నేను తీసిన వీడియోస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా నిన్న శివరాత్రి కోటిలింగాలపేట దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరైనా రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక కింద కామెంట్ చేసేయండి. అండ్ రథం వెళ్తూ వెళ్తూ నాకు ఒక ఆయన అయితే పిలిచి మరి ఇచ్చారండి పువ్వుల దండ. చాలామంది ఉన్నారు అక్కడికి, అటు ఇటో చూస్తుంటే పిలిచి మరీ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట రథంలో నుండి. అంటే మనకి ఈ పువ్వుల దండలనే కొన్ని ఉంటాయి, ఇంతమంది జనం పెరిగిపోయారో మీరు చూసారు కదా, ఇంకా అందరికీ రావు, పైనుంచి విసిరేస్తున్నారనమాట. అలాంటి తల ఇచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కళ్ళకు అద్దుకుని ఇంటికైతే తీసుకొచ్చాను. ఇంటికి వచ్చేటప్పుడు అమ్మ అయితే ఇలాగ రెడీమేడ్ ఇడ్లీ పిండితోటి మాకైతే అట్లు వేస్తుందండి. తీసుకుని వచ్చాము ఇంటికి వచ్చేటప్పుడు. సో ఇంకా 12 to 1 లింగోద్భవ కాలం అని చెప్పేసి అన్నారు. దేవుడికి సంబంధించిన పాటలు, శివుడికి సంబంధించినవి ఇలాంటివి చదువుకుంటే మంచిది అన్నారని చెప్పేసి అవి చేసాము. మీలో ఎంతమంది చేశారో కామెంట్ చేయండి.